వైసీపీలో గెలిచిన పదకొండు మంది జీతాలు ఊరికనే తీసుకుంటున్నారని విమర్శించారు మంత్రి కందుల దుర్గేష్. అసెంబ్లీకి రాకుండా కాలక్షేపం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. అసెంబ్లీకి వచ్చి ప్రజల తరపున ప్రశ్నలు సంధించాల్సింది పోయి ప్రతిపక్ష హోదా కావాలి, మాట్లాడడానికి రెండు గంటల టైం ఇవ్వాలి అనడం సరికాదన్నారు. ముందు పదకొండు మంది అసెంబ్లీకి రావాలని సవాల్ విసిరారు. అలాగే విజయవాడ ఉత్సవాన్ని ఎవరు ఎన్ని చేసినా ఆపలేరని అన్నారు. ఖచ్చితంగా విజయవాడ ఉత్సవం సక్సెస్ అవుతుందంటున్న మంత్రి దుర్గేష్తో మా ప్రతినిధి నాగశ్రీ ఫేస్ టు ఫేస్.
ఏ విధంగా ఉండబోతున్నాయని మంత్రి కందుల దుర్గేష్ గారికి తెలుసుకుందాం. సార్ చెప్పండి, చాలా ఘనంగా నిర్వహించబోతున్నారు, సో ఎటువంటి యాక్టివిటీస్ ఉండబోతున్నాయి?
గతంలో అద్భుతమైనటువంటి వైభవాన్ని చూసినటువంటి విజయవాడ నగరం కానీ, కృష్ణానదీ తీరం కానీ, అమ్మవారి టెంపుల్ కానీ గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో పూర్తిగా ఆ వైబ్రేషన్ని పక్కకి తప్పించేశారు. పూర్తిగా ఇక్కడ కళాత్మక విధానాలని వాళ్ళు ఎండగట్టినటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం ఇక్కడనే కాదు, రాష్ట్రం మొత్తం కూడా అన్ని ప్రాంతాల్లో కూడా ఉత్సవాలు జరపడం, అదేవిధంగా ప్రజలందరూ పాల్గొనేలా చేయటం, అందరూ కూడా ఒక సంఘీభావంతో ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకునే విధంగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే విజయవాడ ఉత్సవం మన ఎంపీ గారు కేశినేని చిన్ని గారి యొక్క నాయకత్వంలో, ఇతరత్ర అధికారుల యొక్క సపోర్టుతోటి ఇవాళ ఈ విజయవాడలో అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని రేపు దసరా సందర్భంగా, దసరా పండుగ సందర్భంగా ఏర్పాటు చేస్తున్నారు. ఇందులో ప్రతిరోజు కూడా ఒక కల్చరల్ యాక్టివిటీ ఉండేలాగా, దాంట్లో ముఖ్యంగా పదకొండు ప్రత్యేకమైనటువంటి విభాగాలను తీసుకొచ్చి కన్సర్ట్స్, కూచిపూడి నృత్యం, అదేవిధంగా మన జానపద కళలు ఏవైతే ఉన్నాయో తోలుబొమ్మలాట, అదేవిధంగా ఇతరత్ర జానపద కళలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసుకురావడంతో పాటు వేరే ప్రాంతాల నుంచి, చెన్నై, ముంబై నుంచి పెద్ద పెద్ద సింగర్స్ని వాళ్ళని కూడా తీసుకొచ్చి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమంగా దీన్ని నిర్వహిస్తూ ఉన్నారు. దీనికి ఒక మంచి యాక్షన్ ప్లాన్ కూడా తయారైంది. దీన్ని అందరూ సక్సెస్ చేయాల్సిన బాధ్యతని మనందరం తీసుకుందాం.
సార్, పొలిటికల్గా దీన్ని ఆపే ప్రయత్నం చేస్తున్నారు, పొలిటికల్గా తీసుకెళ్ళిపోతున్నారు, చాలామంది కూడా దీన్ని ఆపేయాలని కూడా చెప్తూ ఉన్నారు.
విజయవాడకి గత వైభవం రాకూడదని ఆలోచించేటువంటి దౌర్భాగ్యపు ప్రతిపక్షం మనకుంది. వాళ్ళు దీన్ని ఏదో రకంగా ఇది జరగకూడదు అనేటువంటి ఆలోచనతోటి వాళ్ళు ఇక్కడ కోర్టుకు వెళ్ళారు. ఆ కోర్టులో కొట్టేస్తే మళ్ళీ ఇప్పుడు కొత్తగా సుప్రీంకోర్టు కూడా వెళ్ళారు. ఏదైనప్పటికీ కూడా ప్రజలందరూ కోరుకుంటున్నటువంటి ఈ కార్యక్రమం నూటికి నూరు శాతం విజయవంతం అవుద్ది. ఏదైతే కోర్టులు కూడా ఇలాంటి కార్యక్రమాలకు అడ్డు చెప్పవనేటువంటి మాట మేము కూడా నమ్ముతున్నాం. అందువల్ల తప్పనిసరిగా ఏ ఆలోచనతోటైతే విజయవాడని మళ్ళీ వైభవంలోకి తీసుకురావాలనేటువంటి ఆలోచన జరుగుతుందో దాన్ని తప్పనిసరిగా అమలు చేసి తీరుతాం.
ఫైనల్గా ప్రతిపక్ష హోదా కావాలని జగన్ అసెంబ్లీకి కూడా రావట్లేదు, కానీ ఎందుకు
అదే అంటున్నాను, ప్రతిపక్ష నాయకుడు హోదా ఇస్తేనే వస్తానని చెప్పడం అనేది సిగ్గుచేటు. వాళ్ళ ప్రజలు, ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటర్లు మిమ్మల్ని ఎందుకు నెగ్గించారు? వాళ్ళ సమస్యల్ని అసెంబ్లీ వేదికగా గళమెత్తుతారనేటువంటి ఆలోచనతో మీకు అవకాశం కల్పించారు. దానికి దూరంగా వెళ్ళిపోయి మీరు ఇవాళ నాకు ప్రతిపక్ష నాయకుని హోదా ఇస్తేనే మాట్లాడతాను, లేకపోతే గంటసేపు మైక్ ఇస్తేనే మా వస్తాను నేనంటే ఏమిటి? మీరు ప్రజానాయకుడిగా కానీ ప్రజా జీవితంలో ఉన్నటువంటి వ్యక్తిగా కానీ మీరు చెప్పాల్సిన మాట అది కాదు. ఏదైతే ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓట్లేశారో దాన్ని, ఆ బాధ్యతని నిర్వర్తించే విధంగా మీరు అసెంబ్లీకి రావాలి. లేకపోతే ఎంత ప్రజాదానం వృధా. ఎందుకు జీతాలు తీసుకుంటున్నారు మీరు పదకొండు మంది?
ఇవాళ మీరు అదేవిధంగా కౌన్సిల్కి అయితే వెళ్తారు, ఇక్కడికి రారు. కౌన్సిల్లో మీకు సంఖ్యాబలం ఉంది కాబట్టి అక్కడ గొడవ చేయడానికి, సభ నడవకుండా ఉండడానికి వాళ్ళు అక్కడ ప్రయత్నం చేస్తారు. ఇక్కడైతే మీకు సంఖ్యాబలం లేదు, మీరు మాట్లాడడానికి అవకాశం రాదేమో అనేటువంటి ఆలోచనతోటి ఈ రకమైనటువంటి విధానంలోకి వెళ్తున్నారు. మీరు చేసే ప్రజాధనం దుర్వినియోగం అవ్వటం అనేటువంటి విషయం ప్రజలందరూ గమనిస్తున్నారు.
సో ఫైనల్గా విజయవాడ ఉత్సవం గురించి కానీ లేదంటే విజయవాడ పొలిటికల్గా దీన్ని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నామన్నారు. సో దీన్ని ఆపేయాలని చెప్పి కూడా కందుల దుర్గేష్ చెప్పడం జరుగుతుంది. అలాగే జగన్ అసెంబ్లీకి ఖచ్చితంగా రావాలి, ప్రజల తరఫున పోరాడాలి, జీతం ఎందుకు తీసుకుంటున్నారు అనేది కూడా ఆయన ప్రశ్నించడం జరుగుతుంది. సో ఖచ్చితంగా వీటి మీద జగన్ ఎటు ఎలా రియాక్ట్ అవుతాడో కూడా తెలియాల్సిన పరిస్థితి ఉంది. కెమెరామెన్ లక్ష్మణ్తో Nagasri, Vijayawada, mega nine T V నుండి.